హైదరాబాద్లోని నాంపల్లి రైల్వే స్టేషన్లో చార్మినార్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. స్టేషన్లో ప్లాట్ఫామ్ మీదకి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. చార్మినార్ ఎక్స్ప్రెస్ ఇంజన్ సహా మూడు బోగీలు పట్టాలు తప్పాయని అధికారులు వెల్లడించారు. రైలు ఇంజన్ ప్లాట్ఫామ్ సైడ్ వాల్ను ఢీకొట్టిందని చెప్పారు. ఈ ఘటనలో పది మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ఆస్తి నష్టానికి సంబంధించి ఇంకా ఓ అంచనాకు రాలేదని తెలిపారు. స్టేషన్ ప్లాట్ఫామ్ పై రైలు పట్టాలు తప్పడంతో నాంపల్లి నుంచి రాకపోకలు సాగించే మిగతా రైళ్లు ఆలస్యంగా నడిచే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. ఇంజన్తో పాటు ఏసీ బోగీలను తిరిగి పట్టాలపైకి ఎక్కించేందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
ఫాస్ట్లో రావడంతోనూ ఆయన కొంచెం దూరం నుంచే కదా బ్రేక్ కొంచెం స్లోగా అప్లై చేయాలి కదా. ఎట్లా చేసిండో ఏమో, మామూలుగా లేదన్నా, అన్ని డిరైల్ అయిపోయినాయి. భయపడి వాళ్ళకి వీళ్ళకి దిగినప్పుడు నైన్ థర్టీకి ఎయిట్ థర్టీకి వచ్చింది కదా, నైన్ థర్టీకి వాళ్ళకి అడిగి సార్కి అడిగి.